కసిరెడ్డి అరెస్ట్ తర్వాత లిక్కర్ స్కామ్ కాస్తంత వేగం అయితే పెరిగింది. అంతకుముందే చాలా వేగంగా ఉంది, ఇప్పుడు ఇంకా టాప్ గేర్ పడిందనమాట. అయితే కసిరెడ్డి ఇప్పుడు ఎవరి బట్టలు విప్పబోతున్నారు అనేది, ఎందుకంటే ఈ కేసులో నేను సగం బట్టలు మాత్రమే విప్పాను అని విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ తర్వాత కసిరెడ్డి అయితే మాత్రం మొత్తం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, మొత్తం నాకేం సంబంధం లేదు, పైన వాళ్ళు చెప్తేనే నేను చేస్తున్నాను అనేది ఆయన. పైన వాళ్ళు అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డా? మధ్యలో ఇంకెవరైనా ఉన్నారా? మిథున్ రెడ్డా? లేదంటే మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, కసిరెడ్డి కలిపి చేశారా? ఇదే ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి విచారణ తర్వాత కసిరెడ్డిని అదుపులోకి తీసుకున్న సిట్టు కీలక అంశాలే ప్రశ్నించిందట. దానికి సంబంధించి ఆయన కూడా కొన్ని కొన్ని విషయాలకు నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పేయడం కంటే కొన్ని కొన్ని నిజాలే చెప్పారు అనేది ఒక వెర్షన్, ఒక మీడియా వెర్షన్. అయితే ఇందులో ప్రధానంగా IT ప్రభుత్వ సలహాదారుగా పనిచేసిన రాజ్ కసిరెడ్డి మద్యం వ్యాపారం చేయడం, అలాగే మద్యం కమిషన్ల కోసం ఆయన ఏడంచెల వ్యవస్థ క్రియేట్ చేయడం, ఇటువంటివన్నింటినీ కూడా కసిరెడ్డి సూత్రధారిగానే పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కోణంలో ఆయన నుంచి జవాబులు చెప్పించేందుకు కూడా చాలా ప్రశ్నలు వేశారట. ఇప్పటికే మద్యం స్కామ్లో విచారణ నిమిత్తం వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, ప్రస్తుత ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ ప్రశ్నించింది. వాళ్ళు చెప్పిన పలు విషయాల మీద కసిరెడ్డిని కూడా ప్రశ్నించింది. మద్యం స్కామ్కు పాత్రధారి, సూత్రధారి అంతా రాజ్ కసిరెడ్డి అంటూ గతంలో విజయసాయిరెడ్డి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు కసిరెడ్డి ఎవరి బట్టలు విప్పైపోతున్నారు అనేది ఒక అతిపెద్ద చర్చ. ఎవరి కాళ్ళు ఇంకా ఇందులో నేను వాళ్ళ బట్టలు ఇప్పుతాను, వీళ్ళ బట్టలు ఇప్పుతానని చెప్పి ఎవరి కాళ్ళు మాట్లాడడం, విజయసాయిరెడ్డి నేరుగా తరహా ట్వీట్ చేయడం ఇప్పుడు వైసీపీలో మరొక టెన్షన్ పెంచుతోంది.